Megastar Chiranjeevi గారి తనయుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ తనదైన టాలెంట్తో పాన్ ఇండియా స్థాయికి ఎదిగాడు. రంగస్థలం, త్రిబులార్ వంటి చిత్రాలతో రామ్ చరణ్ నటన చూసి పరవశించని వారు లేరు. ఇప్పుడు పెద్ది అనే సినిమాతో ప్రేక్షకులను పలకరించబోతున్నారు. ఈ చిత్రం బుచ్చిబాబు డైరెక్షన్లో తెరకెక్కుతుంది. ఇందులో రామ్ చరణ్ మాస్ లుక్లో కనిపించనున్నారు. ఈ చిత్రంతో చెర్రీ మరోసారి తన టాలెంట్ని ప్రదర్శించడం ఖాయమని అంటున్నారు ఫ్యాన్స్. అయితే గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్కి అరుదైన గౌరవం దక్కింది. రామ్ చరణ్ మైనపు విగ్రహం లండన్లోని మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో ఆవిష్కరించారు. రామ్ చరణ్కు దక్కిన ఈ గౌరవాన్ని ప్రత్యక్షంగా వీక్షించేందుకు మెగా ఫ్యామిలీ అంతా లండన్ చేరుకున్నట్లు తెలుస్తుంది. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రముఖుల మైనపు విగ్రహాలను లండన్లో మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో ఉంచుతారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ ప్రతిష్టాత్మక మ్యూజియంలో Tollywood global star Ram Charan మైనపు విగ్రహం కొలువుతీరి ఉండడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ప్రపంచంలోనే మొట్టమొదటి మెన్గా రామ్ చరణ్ గుర్తింపు సంపాదించారు. పెట్ డాగ్తో కలిసి వ్యాక్స్ రోల్ నిర్మించిన సెలబ్రిటీగా రామ్ చరణ్ ఈ ఘనత దక్కించుకున్నారు. ఉమెన్స్లో వచ్చేసరికి ఎలిజబెత్ రాణికి ఆ గౌరవం దక్కింది. సో ఇదండి మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఈ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.